మరి రైతాంగానికి సంబంధించి మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు మన దేశంలోనే దేశానికే ఆదర్శంగా తెలంగాణ రాష్ట్రం నిలబడుతుందనే దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు. రైతుల పెన్నిధిగా, రైతుల పక్షపాతిగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతాంగానికి సంబంధించి అనేక కార్యక్రమాలు ప్రవేశపెట్టారు. రెండు లక్షల రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా ఎకరానికి పన్నెండు వేలు కావచ్చు, అదేవిధంగా మరి రైతు బీమా కావచ్చు, రైతాంగానికి సంబంధించి ఈ అనేక కార్యక్రమాలు, మరి నాణ్యమైన కరెంట్, వ్యవసాయ రంగానికి నాణ్యమైన కరెంటు కావచ్చు, రైతాంగానికి పంట నష్టం జరిగితే నష్టపరిహారం విషయంలో కానీ, రైతుకి ఏ ఇబ్బంది వచ్చినా ఆదుకునే దాంట్లో మరి ఇవాళ రైతు పక్షపాతి ప్రభుత్వం అయినటువంటి మన ప్రభుత్వం ఇవాళ రైతాంగానికి అన్ని విధాలుగా అండదండలు అందిస్తూ రైతు సంతోషంగా పంటలు పండియాలని మన ప్రభుత్వం రైతాంగాన్ని ప్రోత్సహిస్తూ ముందుకు పోతా ఉంది. ఈ క్రమంలో చూసినప్పుడు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మన పినపాక నియోజకవర్గంలో ఇవాళ మన బూర్గంపాడు మండలంలో ఇవాళ సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభం చేసుకుంటా ఉన్నాం. పత్తి కొనుగోలు, పత్తి పండించిన రైతు దగ్గర నుంచి పత్తి కొనుగోలు చేసి రైతాంగానికి మేలు చేయాలని, మంచి పద్ధతుల్లో, సక్రమైన పద్ధతుల్లో పత్తి కొనుగోలు చేయాలని చెప్పేసి సీసీఐ కొనుగోలు కేంద్రాల్లోనే రైతులు తాము పండించినటువంటి పత్తి పంటను అమ్ముకున్నట్లయితే ఒక మద్దతు ధర వస్తుందనే విశ్వాసాన్ని, నమ్మకాన్ని కూడా ఈ ప్రభుత్వం.